జై శ్రీరామ్. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ బద్రీనాథ్ స్వామివారి గురించి, స్వామివారి ఆవిర్భావం ఎలా జరిగింది, అక్కడ ఉండేటటువంటి గుండాల గురించి మొత్తం యథాశక్తిగా వివరించడం జరిగింది. ఇప్పుడు కేదార్నాథ్ గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేయడం జరుగుతోంది. ఈ కేదార్నాథ్ ఆలయం మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, స్వయంభూ జ్యోతిర్లింగం. పంచపాండవులు స్వామివారిని దర్శించాలని చెప్పి వచ్చినప్పుడు శివుడు ఒక ఎద్దు రూపాన్ని ధరించి అదృశ్యం తప్పించుకుంటాడు. వాళ్ళకు కనిపించకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు పంచపాండవులు స్వామిని గ్రహించి కృష్ణుడి అనుగ్రహంతో శివుడు ఎక్కడ ఉన్నాడని గ్రహించి పట్టుకుంటారు. పట్టుకుంటే వెనక భాగం మాత్రమే పట్టుకోగలుగుతారు. ముందర తల భాగమేమో నేపాల్ పశుపతినాథ్, వెనక పృష్ఠ భాగం మొత్తం గొంతు దగ్గర నుండి మొత్తం అంతా కూడా కేదార్నాథ్ అన్నమాట. ఆ విధంగా కేదారేశ్వర జ్యోతిర్లింగం, కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. కేదార్నాథ్ హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాలలో ఒకటి మనకి. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలో ఉంది. హిందువుల పవిత్ర ఆలయమైన కేదార్నాథ్ శివాలయం ఉన్న పుణ్యక్షేత్రం. శివభక్తుల ముఖ్య పుణ్యక్షేత్రం కేదార్నాథ్. పరమేశ్వరుని సన్నిధానాల్లో పరమ పవిత్రమైనది కేదార్నాథ్ మహాక్షేత్రం. హిమగిరుల్లో నెలకొన్న ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. యుగయుగాలుగా వేలాది మంది భక్తులు పూజిస్తూ స్వామిని సేవిస్తూ ధన్యులవుతున్నారు. రుద్ర హిమాలయ పర్వత ప్రాంతాల్లోని ఈ క్షేత్రాన్ని దర్శించాలంటే భక్తులు చాలా శ్రమించాల్సి ఉంటుంది. వాతావరణం ఏ క్షణానికి ఎలా మారుతుందో తెలియదు. చాలా చల్లగా మారిపోతుంది ఉన్నట్టుండి. ఆక్సిజన్ అందడం కొంచెం కష్టం అవుతుంది. చాలా ఇబ్బందులు ఉంటాయి. కేదార్నాథుని దర్శించటం అంటే అంత తేలిక కాదు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో పర్వతాల్లో పరమేశ్వరుడు కేదారేశ్వరుడుగా భక్తులకు దర్శనమిస్తున్నాడు.
శీతాకాలంలో ఆలయాన్ని పూర్తిగా మూసేస్తారు. చలికాలంలో ఈ ఆలయాన్ని పూర్తిగా మూసేస్తారు. అప్పుడు ఇంకా అసలు మంచు తుఫాన్ కురుస్తూ ఉంటుంది. మంచు మొత్తం కూడా ఆ ఆలయం మీద మొత్తం ఉండిపోతుంది అనమాట. అసలు దర్శించలేం స్వామిని. వేసవి కాలం ప్రారంభంలోనే ఆలయాన్ని తెరవడం సంప్రదాయంగా వస్తోంది. మందాకిని నది జన్మస్థానం కూడా కేదార్నాథ్ సమీప పర్వత ప్రాంతంలోనే ఉంది. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమఃశివాయ. మందాకిని నది చల్లగా ఉంటుంది. ఆ జలాలతో స్వామిని అభిషేకించటం అత్యంత విశేషం. పౌర్ణమి చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత, అంటే పౌర్ణమి తర్వాత నుండి పంచమి లోపు మనకి ఆ 5 రోజులు కూడా విశేష ఫలితాల్ని అనుగ్రహించేటటువంటి రోజులే. ఒక రకంగా సప్తమి వరకు అని చెప్పుకోవచ్చు. సప్తమి వరకు కూడా ఏ ఏ దేవతారాధన చేసినా కూడా మనకు విశేష ఫలితాలు కలుగుతాయి. అందుకే మనకు సోమవారం పౌర్ణమి తర్వాత రెండో రోజే రాబోతోంది విధియ రోజు. ఇక స్వయంభూగా శివుడు వెలిశాడు. కేదార్నాథ్ గుడి పవిత్రమైన శైవక్షేత్రం. గర్వాల్ కొండల పైభాగంలో ఉంది. ప్రతికూల వాతావరణం కారణంగా అక్షయ తృతీయ నుండి దీపావళి వరకు భక్తుల సందర్శనార్థం ఈ గుడిని తెరిచి ఉంచుతారు. అక్షయ తృతీయ నుండి దీపావళి వరకు మనకు స్వామివారిని సేవించే అద్భుత అవకాశం ఉంటుంది. మరి పంచపాండవులే స్వామిని స్పృశించారంటే ఎంత విశేషం ఆ జ్యోతిర్లింగం. ఇక్కడ పూజలు నిర్వహించడానికి అధికారం ఉన్న కుటుంబం అంటూ ఏదీ లేదు. గుడిలో ప్రతిష్ఠితమైన లింగం యొక్క కాలం ఇదమిత్తంగా ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఎప్పుడు ప్రతిష్ఠితమైంది, ఏమిటి దాని వివరణ అనేది ఎవరికీ తెలియదు. స్వయంభూగా ఆవిర్భవించేశారు స్వామివారు. గుడి చేరడానికి రోడ్డు మార్గం లేదు. గౌరీకుండు నుండి గుర్రాలు, డోలీలు మరియు కాలినడకన మాత్రం గుడిని చేరుకోవచ్చు. 14 కిలోమీటర్లు ఉంటుంది. గౌరీకుండని వేడి నీళ్లు ఉంటాయి ఆ కుండల్లో. ఆ చల్లటి వాతావరణంలో వేడి వేడి నీళ్లు ఉంటాయి. అక్కడ చక్కగా మనం ఆ పవిత్రమైన జలంలో స్నానం చేసి అప్పుడు ఆ 14 కిలోమీటర్లు కొండ ఎక్కి కేదార్నాథుని సేవించి రావాలన్నమాట. అలా మనకు ఆ పరమేశ్వరుడు అమ్మవారు ఏర్పాటు చేశారు ఆ గౌరీ అమ్మవారు. అందుకే ఆ కుండానికి గౌరీ కుండ అని పేరు.
ఈ గుడిని ఆదిశంకరులు నిర్మించినట్టుగా విశ్వసిస్తారు. మన జగద్గురువులు ఆదిశంకరులు, మన గురువుగారి విగ్రహం అన్నీ కూడా అక్కడ ఉంటాయి. స్వామివారు ఆదిశంకరులు అక్కడి నుండి అటే కైలాసానికి వెళ్ళినట్టుగా తెలియచేస్తారనమాట. ఉత్తరాఖండ్లోని చార్ధామ్లలో ఇది ఒకటి. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్ మరియు కేదార్నాథ్లను చార్ధామ్ యాత్రగా పిలుస్తారు. ఆలయం ముందరి భాగంలో కుంతీదేవి, పంచపాండవులు, శ్రీకృష్ణుని మూర్తులు వరుసగా కుడ్యశిలలుగా దర్శనమిస్తాయి. వీళ్ళే ఇక్కడ ప్రధానం. వీళ్ళు స్వామివారిని మరి అక్కడ పట్టుకున్నారు, స్వామిని భక్తితో స్పృశించారు. గర్భగుడిలో కేదారేశ్వరుడు స్వయంభూగా దర్శనమిస్తాడు. పరమశివుడు ఇక్కడ స్వయంభూగా భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంటాడు. ద్వాపర యుగంలో కురుక్షేత్ర యుద్ధం అనంతరం పాండవులు విజేతలుగా నిలుస్తారు. అయితే యుద్ధంలో తమ సొంత దాయాదులను చంపవలసి వచ్చినందుకు ఎంతగానో వేదనకు గురవుతారు. ఈ యొక్క దుర్యోధనుడు వీళ్ళంతా తమ్ముళ్ళు కదా, 100 మంది వీళ్ళని చంపాల్సి వచ్చింది. తమ పాపాల నుంచి విముక్తి పొందేందుకు మహేశ్వరుని దర్శనం కోసం హిమాలయాలకు చేరుకుంటారు. ఎవరు? ఈ పంచపాండవులు. ఈశ్వరుడు వృషభ రూపంలో కేదారం వద్ద ఉండటాన్ని పాండవులు గమనిస్తారు. ఎద్దు రూపంలో ఉంటారు స్వామివారు. వారు వచ్చేలోగా శివుడు భూమిలోకి వెళ్ళిపోతాడు. పాండవులకు మూపురం మాత్రమే దర్శనమిస్తుంది. ఆ దర్శనంతో పాండవులకు పాప విముక్తి కలుగుతుంది. భూమిలోకి వెళ్ళిన పరమేశ్వరుని ముఖభాగం నేపాల్లోని పశుపతినాథ్ ఆలయంలో ఉంది. పశుపతినాథ్ ఆలయమేమో ఆ వృషభం యొక్క ముఖం. ఇక ఆ మూపురం నుండి పృష్ఠభాగం మొత్తం అంతా కూడా కేదార్నాథ్ లింగం. ఈ విధంగా మనకు దర్శనమిస్తుంది. అందుకే వీలైతే ముందుగా పశుపతినాథ్ వెళ్ళి అక్కడ స్వామిని, పంచముఖ శివుడైన స్వామిని దర్శించి సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన, ఈశాన ముఖం నిరాకారం. 4 ముఖాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, ఐదో ముఖం నిరాకారం అన్నమాట. అలా ఈ 5 ముఖాల్ని దర్శించి ఇటు మళ్ళీ కేదార్నాథ్కి మళ్ళీ వీలు చూసుకొని వచ్చి కేదార్నాథ్ని దర్శించటం వల్ల మొత్తం శివుణ్ణి మొత్తం దర్శించినట్లుగా మనకి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ విధంగా మధ్యమహేశ్వర్, తుంగ్నాథ్, రుద్రనాథ్, కల్పేశ్వర్, కేదార్నాథ్ ఈ ఐదింటిని పంచకేదార్నాథ్ క్షేత్రాలుగా పేర్కొంటారు. ఈ విధంగా కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. అటువంటి కేదార్నాథ్ జ్యోతిర్లింగాన్ని సోమవారం రోజు భక్తుల గోత్రనామాలతో అభిషేకించడం జరుగుతోంది. ఈ అభిషేకం వల్ల భక్తులందరికీ కూడా సమస్త పాపరాశి భస్మం అవుతుంది. ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఆ కేదార్నాథ్ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అత్యంత విశేష ఫలితాలు కలుగుతాయి. నిశ్చలమైన భక్తితో కేదార్నాథ్కు భక్తులు చక్కగా మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకోండి. నేను అక్కడికి వెళ్తున్నాను. నేను మా నాన్నగారు ఇద్దరం కూడా వెళుతున్నాము. వెళ్ళి అక్కడ స్వామివారి సన్నిధిలో భక్తుల గోత్రనామాలు త్రికరణ శుద్ధిగా స్పష్టంగా స్వామివారికి విన్నవించి వినిపించి సంకల్పంలో చదివి ఆ కేదార్నాథ్ జ్యోతిర్లింగానికి మందాకిని జలాలతో మరియు బిల్వదళాలతో పూజించడం జరుగుతోంది. భక్తులు ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకొని కేదార్నాథ్ స్వామివారి యొక్క సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కాగలసిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.